TaarakaRaamam అనేటువంటి అసలు ఒక బుక్ రాయాలి రామారావు గారి మీద అని అసలు ఆలోచన రావడం అనేది ఎంత గొప్పండి, అద్భుతం. ఎన్నో విషయాలు, తెలియని విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి అనుకునే వారికి ఆ బుక్ చదివితే ఆ కారణ జన్ముడు ఏమిటి అని అనేది తెలుస్తుంది. అది తెలియటానికి ఆ కార్యక్రమాన్ని నడుం కట్టి ఒక గొప్పగా దాన్ని ప్రారంభించినటువంటి అనర్గళమైన ఇప్పుడే మాటల తుఫాన్తో ఎన్నో ముఖ్యమైన విషయాలు రాజకీయంగా కానివ్వండి, సినిమా పరంగా కానివ్వండి, అద్భుతమైన ప్రసంగంలో మనం అందరం తెలుసుకున్నాం. అటువంటి శ్రీ టిడి జనార్దన్ గారికి మంచికి మారు పేరైన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి అనుంగుపుత్రుడు మా రామకృష్ణ బాబు గారికి అందరికీ కూడా ఒక్కసారి వినయపూర్వకంగా నమస్సుమాంజలు. కేవలం ఎన్టీ రామారావు గారి హీరోయిన్ అయినంత మాత్రాన ఎన్ని సముద్రాలు దాటి ఇక్కడికి పిలిపించి మీ అందరి ఆశీర్వాదాన్ని నాకు లభించేటట్టు చేశారంటే ఇది నా గొప్ప కాదు, పైనుంచి ఆయన ఆజ్ఞ. ఆ కలియుగ పురుషుడు, ఆ కారణ జన్ముడు, ఆ యుగ పురుషుడు, ఆ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, ఆయన ఆజ్ఞ ఉంటేనే ఒక బుక్కు TaarakaRaamam అనేటువంటి ఒక పెద్ద ప్రక్రియ, అది ఒక పెద్ద మహాయజ్ఞం లాంటిది జనార్దన్ గారు స్టార్ట్ చేసిన ఆ తర్వాత అన్ని దేశాలు ఒకళ్ళు చేస్తే రెండో వాళ్ళు చెయ్యాలని లేదు కదండి. అందరికీ కూడా మనసులో నుంచి అసలు ఆయన తెలుగువాడిగా పుట్టడం, తెలుగులో పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా, తెలుగులో పుట్టబోయే ప్రతి ఒక్క పిల్లలు కూడా వాళ్ళు జన్మ జన్మలు చేసుకున్న రామారావు గారు పుట్టిన ఆ తెలుగు జాతిలో మేము పుట్టాము అని సగర్వంగా చెప్పుకునేటువంటి ఒక గొప్ప తెలుగు మహానుభావుడు ఆయన. అదే చెప్తూ ఉంటారు, ఢిల్లీ వెళ్ళినా కూడా పంచ కట్టుకుని వెళ్ళారని. మళ్ళీ అలాగే మన బాలయ్య బాబు నందమూరి నటసింహం ఇందాకే చెప్పారు, ఆయన కూడా అలాగే ఆ అవార్డు తీసుకునేటప్పుడు అదే పంచకట్టుతోటి అలాగే వెళ్ళారండి. నటిగా కూడా ఆయన గురించి, పెద్ద ఆయన గురించి ఒక ఒక మూడు మాటలు మాట్లాడాలండి. ఎవరైనా నేను అందంగా ఉండాలి, నేను అందంగా ఉంటే చాలు, నా మేకప్ బాగుంటే చాలు, నా డైలాగు బాగుంటే చాలు అని అనుకుంటారు కదా మన ఆడవాళ్ళల్లో అందరూ కూడా, నువ్వే చీర ఏ చీర. రామారావు గారు అలా కాదు.
అవతల తన హీరోయిన్ పెట్టుకునే బొట్టు దగ్గర నుంచి ఆయన ఒక గొప్ప పెయింటర్. ఒక ఐబ్రో ఇలా ఉండాలి, వంగిన హరివిల్లులాగా ధనుస్సు రాములు వారి చేతిలో ధనుస్సు వంగితే ఎలా ఉంటుందో అలా ఉండాలి ఐబ్రో, బొట్టు ఇలా ఉండాలి. మీరు శ్రీకృష్ణ పాండవీయం చూస్తే మత్తు వదలరా నిద్దుర అని ఒక సాంగ్ ఉంటుంది. దాంట్లో ఉదయ్ కుమార్ గారికి ఈయన దుర్యోధనుడి గెటప్లో ఏ బొట్టు పెట్టారో ఆయనకి ఈయనే పెట్టుంటారండి ఆ బొట్టు, లేకపోతే వేరే ఎవరి వల్ల కాదు ఆ డ్రాయింగ్ చేయడం. అవతల వాళ్ళు కూడా అందంగా ఉండాలి. ఆయన రాముడి వేసే రోజుల్లో హర్నాథ్ గారిని ఒక, ఇప్పుడు ఏమనుకుంటాం, అమ్మో కొత్త హీరోయిన్ వచ్చేసింది మనకు పోటీ ఉందని అనుకుంటాం, ఎవరికి వాళ్ళు అలా అనుకుంటాం. అలా కాకుండా హర్నాథ్ గారిని తీసుకొచ్చి బాగుండాలి, నాది ఆడ జన్మలో క్యారెక్టర్, తమ్ముడు క్యారెక్టర్ హర్నాథ్ గారు అయితే బాగుంటుంది, రాముడు క్యారెక్టర్ హర్నాథ్ గారిని అయితే బాగుంటుంది. మరి ఆయన ఈ ఈ పేరంతా ఆయన ఇప్పుడు సబ్స్టిట్యూట్గా వచ్చేస్తాడేమో, నా తర్వాత ఆయనని వచ్చేస్తాడేమో అని అనుకునే ఒక హీన మనస్తత్వం ఆ కారణ జన్ముడికి లేనే లేదు. ఆయన బాగుండాలి, ఆయనతో పాటు అందరూ బాగుండాలి, ఆ అందరిలో నేను ఉండాలి అనుకునేటువంటి గొప్ప మనసున్న అది ఎవరికి ఉంటుందండి? ఒక్క భగవంతుడికే ఉంటుంది.